వేసవిలో బుధరావుపేటలో ప్రజలకు ప్రతిరోజు త్రాగునీటి సౌకర్యం కల్పించామని వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని బుధరావుపేట గ్రామ కార్యదర్శి రజిత అన్నారు. ఆమె మాట్లాడుతూ గ్రామంలో వీధి లైట్లు, పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, 14,000 నర్సరీ మొక్కల పెంపకం, జాతీయ ఉపాధి హామీ పథకంలో కూలీలకు పని కల్పిస్తూ పారోడ్లు, ఫీడర్ ఛానళ్ల ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు.
ఆన్లైన్ సేవలను గ్రామ పంచాయతీ నుండి అన్నీ కూడా ఆన్లైన్ ద్వారానే మేము సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. Birth and death, marriage certificates, licence issue కానీ, birth and house permission, mutation ఇలాంటివి కూడా అన్నీ కూడా అండ్ మ్యారేజ్ సర్టిఫికేట్స్ ఇలాంటివి కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ మేము సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరుగుతుంది.
Thank you.
దీంతోపాటు గ్రామంలో ఈ పన్నుల వసూలు, నల్ల పన్ను, ఇంటి పన్నులు వసూలు చేస్తూ వాటి ద్వారా వచ్చినటువంటి వాటిని గ్రామానికి మేము ఖర్చు పెడుతూ ఉన్నాము. అంతేకాకుండా అందరికీ నమస్కారాలు. నా పేరు రజిత, పంచాయతీ కార్యదర్శి, గ్రామ పంచాయతీ బుధరావుపేట, మండలం ఖానాపూర్. ఈ అంతకుముందు సర్పంచుల పాలన ఉండేది. నేను గత 4 సంవత్సరాలుగా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ స్పెషల్ ఆఫీసర్ పాలన వచ్చింది. ఇక్కడ శ్రీ అంబటి సునీల్ కుమార్ రాజు గారు ఎంపీఓ ప్రజెంట్ ప్రత్యేకాధికారిగా విధులు నిర్వహిస్తున్నారు. ఇక్కడ మా గ్రామంలో ఈ 5,496 జనాభాతో ఈ గ్రామము 2000 సెన్సెస్ ప్రకారంగా ఉంది. దీనికి కావాల్సిన నిధులు ఇప్పుడు అందుబాటులో ఉన్నా లేకున్నా మేము గ్రామంలో మౌలిక సదుపాయాలపైన ఎక్కువ దృష్టి సారించి వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, పారిశుద్ధ్య నిర్వహణలో కానీ సాధ్యమైనంత వరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ నేను గ్రామంలో విధులు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా గ్రామానికి అవసరమైనటువంటి ఎవెన్యూ ప్లాంటేషన్, నర్సరీ ఇవి వీటిపైన కూడా మా గ్రామం నుండి ఎక్కువ మంది ప్రజలు రావడం జరుగుతుంది. ప్రజెంట్ మాకు formation road and feeder channel వర్కులు నడుస్తున్నాయి. ఇక్కడ టోటల్ 1243 జాబ్ కార్డులు ఉన్నాయి. దాంతోపాటు అందులో 945 యాక్టివ్ జాబ్ కార్డులు. ఇంతమంది కూడా మాకు ప్రజలు మా నుండి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ వర్కులు చేస్తున్నారు. ఈ ప్రజల సహకారంతో, మాజీ ప్రజాప్రతినిధుల సహకారంతో మేము గ్రామంలో మాకు సాధ్యమైనంత వరకు అన్ని పనులను చక్కబెడుతూ విధులు నిర్వహిస్తున్నాము.